స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
పార్లమెంటుపై దాడి దేశభక్తికి కొత్త అర్థం చెప్పింది. ఇదేంటి, ప్రజాస్వామ్య దేవాలయంపై దాడి కూడా దేశభక్తి అని అనుమానం మీకు రావచ్చు. అవును, ఈ రోజుల్లో ఆలోచన లేని సైకో నేషనలిజం పెరిగిపోయింది. ఎవడికి వాడు దేశభక్తుడైపోతున్నాడు. గతంలో డిసెంబర్ పదమూడు రెండు వేల ఒకటిన జైషే మహమ్మద్, లష్కరే తోయిబా తీవ్రవాదుల ఆత్మాహుతి దళం అనూహ్యంగా దాడి చేసింది. దీంతో యావత్ దేశం ఉలిక్కిపడింది. అసలు పార్లమెంటు లోపలి వరకు ఎలా రాగలిగారని ప్రజలు ఆశ్చర్యపోయారు. అయినా మన సైనికులు వీరోచిత పోరాటం చేసి ఐదుగురు తీవ్రవాదులను కాల్చి చంపాయి. ఈ పోరాటంలో అనుకోకుండా దొంగ దెబ్బ తీసిన ముష్కరుల చేతిలో ఆరుగురు భద్రతా సిబ్బంది, ఓ తోటమాలి చనిపోయాడు. దాదాపుగా పద్దెనిమిది మంది సాధారణ పౌరులు, పన్నెండు మంది సెక్యూరిటీ సిబ్బంది, ఒక టీవీ కెమెరామెన్ గాయపడ్డారు. సరిగ్గా ఈ ఘటన జరిగిన ఇరవై రెండేళ్ల తర్వాత మళ్లీ పార్లమెంటుపై దాడి జరగడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అది కూడా కొత్త పార్లమెంటు భవనంపై. చీమ కూడా భద్రతా సిబ్బంది కళ్లుగప్పి లోనికి వెళ్లడం అసాధ్యమనే పేరుంది. కానీ అలవోకగా ఇద్దరు నిందితులు కర్ణాటక బీజేపీ ఎంపీ ప్రతాప్ సింహ ద్వారా పాసులు పొందారు. అయితే విజిటర్స్ గ్యాలరీకి వెళ్లాలంటే మూడంచెల భద్రత ఉంటుంది. చివరకు పార్లమెంటులోనికి వెళ్లినా కూడా గ్యాలరీలో కూర్చునేందుకు వెళ్లే సమయంలోనూ డోర్ దగ్గర అణువణువు చెక్ చేస్తారు. అయినా కూడా సాగర్ శర్మ, మనోరంజన్ అనే ఇద్దరు యువకులు విజిటర్స్ గ్యాలరీలోకి వెళ్లారు. అయితే జీరో అవర్లో విజిటర్స్ గ్యాలరీ నుంచి కిందకు దూకి తాము షూలో తెచ్చిన కలర్ స్మోక్ క్యానన్లను విసిరి నానా బేభత్సం చేశారు. చివరకు వారిద్దరిని పట్టుకుని ఎంపీలు చిత్తకొట్టారు. తర్వాత భద్రతా దళాలు వారిని అదుపులోకి తీసుకున్నాయి. అయితే లోపల తమ వారు విజయవంతంగా హెచ్చరికలతో కూడిన దాడి చేశారని తెలియగానే బయట నీలం దేవి, అమోల్ షిండే అనే మరో ఇద్దరు ఆవరణలో ఎరుపు పచ్చ క్యానన్లను విసిరి హంగామా చేశారు. అయితే అసలు వీరెందుకు దాడి చేశారంటే ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి. వీరంతా కూడా Bhagat Singh fans club members. దేశంలో మోడీ సర్కారు నిరుద్యోగంతో పాటు దేనిని పట్టించుకోవడం లేదు, మతోన్మాదం పెంచి పోషిస్తోంది. మణిపూర్ నుంచి కశ్మీర్ వరకు దేనిని పట్టించుకోవడం లేదు. చివరకు అన్నం పెట్టే రైతును కూడా ఇబ్బంది పెడుతున్నారని వీటికి నిరసనగా ప్రభుత్వానికి ఓ హెచ్చరిక చేయడం కోసం దాడి చేశామన్నారు నిందితులు. అంతేకాదు, పార్లమెంటులో అలజడి సృష్టిస్తే దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందని నాడు భగత్ సింగ్ తెల్లవారి దొరల సభలో బాంబు విసిరి హెచ్చరిక జారీ చేశారు. తాము కూడా నేడు అదే పని చేశామన్నారు. అయితే వీరికి లీడర్ లలిత్ జా అనే టీచర్ అని పోలీసులు గుర్తించారు. ఇతను కూడా భగత్ సింగ్ కు పెద్ద ఫ్యాన్. ఇతను మిగతా వారితో కలిసి పనిచేయాలనుకున్నారు. భగత్ సింగ్ ఫ్యాన్ పేజీతో ఒకే రకమైన ఆలోచన ఉన్న వారిని చేరదీశాడు. తమ నిరసనను భగత్ సింగ్ మాదిరిగా ప్రభుత్వానికి తెలిసేలా చేయాలనుకున్నారు. వాస్తవానికి నలుగురు కూడా పార్లమెంట్లోకి దూకి ప్రవేశించాలనుకున్నా కూడా కుదరలేదు. ఈ దాడికి ప్రత్యేక ప్రణాళిక వేశారు. ముందంతా ఢిల్లీ చేరుకున్నారు. అక్కడ గురుగ్రామ్లోని విశాల్ శర్మ అలియాస్ విక్కీ ఇంట్లో దిగారు. సాగర్, మనోరంజన్, అమోల్, నీలంలు బస చేశారు. రాత్రి మొత్తం చర్చించుకున్నారు.
పక్కాగా రిహార్సల్స్ కూడా చేసుకున్నారు. సరిగ్గా పార్లమెంటు ప్రారంభమయ్యే సమయానికే అంతా చేరుకున్నారు. అయితే అక్కడ ఇద్దరికే పాసులు దొరికాయి. జూలైలోనే పార్లమెంట్ లోపల ఎలా ఉంటుంది, ఎలా వెళ్ళాలి అనే దానిపై రెక్కి నిర్వహించారని తెలుస్తోంది. మనోరంజన్ జూలైలోనే ఒకసారి సందర్శకుల పాస్తో వచ్చి రెక్కి నిర్వహించాడు. అయితే పోలీసులు చెక్ చేస్తున్నారు కానీ షూస్ ని మాత్రం విప్పిచొట్టం లేదు. దీంతో కలర్ గ్యాస్ క్యానన్స్ ను షూస్ లో తీసుకురావాలని పెద్దగా ఉండే షూస్ కొనుక్కున్నారు. వాటికి మార్పులు చేసి తమ షూస్ లో పెట్టుకుని వచ్చారు. కాకపోతే తీరా పార్లమెంటుకు వచ్చిన తర్వాత సాగర్ శర్మ, మనోరంజన్కే పాసులు దొరకడంతో వాళ్ళు లోనికి వెళ్లారు. ఇక నీలం, అమోల్లు పార్లమెంట్ బయట కలర్ క్యానన్స్ ని విసురుతుంటే వారి బాస్ లలిత్ ఝా వాటిని రికార్డు చేశాడు. తర్వాత వాటిని ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశాడు. వీరందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాకపోతే మరో వ్యక్తి పరారీలో ఉన్నట్లు పోలీసులు చెబుతున్నారు. ఈ ఐదుగురు నిందితులను పాటియాలా ఎన్ఐఏ కోర్టులో ప్రవేశపెట్టగా ఏడు రోజుల రిమాండ్కు అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక ఈ ఘటనతో తొమ్మిది మంది భద్రతా సిబ్బందిని తొలగించింది కేంద్రం. అయితే ఇందులోని వారంతా కూడా చదువుకున్న వారే. మనోరంజన్ పుస్తకాలు బాగా చదువుతాడు. బీటెక్ పూర్తి చేసిన ఇతను ప్రజలను కేంద్రం పట్టించుకోవడం లేదని, నిరసనలను అణగదొక్కేస్తుందని ఆగ్రహంగా ఉండేవాడు. ఇతని తండ్రి రైతు. వ్యవసాయం చేస్తూనే రైతుల పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేసేవాడు. అయితే B J P M P Pratap Simha speaker Om బిర్లాను కలిసి వివరణ ఇచ్చారు. తన ఆఫీసులో ఉన్నవారు తెలియక ఇచ్చారు, తాను వారికి సిఫారసు లేఖలు ఇవ్వలేదన్నారు ఎంపీ. కానీ తన ఆఫీసు వ్యక్తులదే తప్పని చెప్పారు. మరోవైపు నీలం కూడా రెండు వేల ఇరవైలో ఫార్మర్స్ ప్రొటెస్ట్లో పాల్గొన్నారు. వీరంతా కూడా నిరసన కోసం దేశవ్యాప్తంగా చర్చ జరిగేందుకు దుందుడుకుగా పనిచేసిన వారే. అలాంటి వారంతా కలిసి ఏకంగా ప్రజాస్వామ్య దేవాలయంపై దాడి చేసి వణికించారు. అయితే పార్లమెంటులో భద్రతను ఎవరైనా ఛేదించొచ్చని దీనితో తేలిపోయింది. సామాన్య నిరసనకారులు కావడంతో పెను ప్రమాదం తప్పింది. అదే తీవ్రవాదులై ఉంటే పెను ప్రమాదం జరిగేది. సభ జరిగే సమయంలో కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ సహా రాజ్నాథ్ సింగ్ తో పాటు ఇతర సీనియర్ నేతలు, సభ్యులంతా సభలో ఉన్నారు. ఈ ఒక్క ఘటనతో ఒక్కసారిగా యావత్ భారతదేశం ఉలిక్కిపడింది. సరే, అసలు వీళ్ల మోటివ్ ఏంటి? కేవలం సాధారణ నిరసన లేదంటే ఏదైనా పెద్ద కుట్ర చేశారా? తెర వెనుక ఎవరైనా ఉన్నారా అనే దానిపై ఎన్ఐఏ విచారణ చేపట్టింది. ఏదేమైనా కూడా దుర్భేద్యమైన రక్షణ ఏర్పాట్లున్న కొత్త పార్లమెంట్ భవనంలోకి అలవోకగా క్యానిస్టర్లు తీసుకెళ్లడం అనేది వైఫల్యమే. తుపాకీ లాంటివి ఉంటే అలవోకగా సెక్యూరిటీ మిషన్లు బీప్ సౌండ్తో అలర్ట్ చేసేవి. ప్లాస్టిక్ కావడం, షూలో పెట్టుకోవడంతో సెక్యూరిటీని దాటుకుని వెళ్ళగలిగారు. మొత్తం మీద ఇది ఆందోళనకరమైన విషయమే. విప్లవ యోధుడు భగత్ సింగ్ పేరుతో ఈ దాడి చేయడం దేశభక్తిలో కొత్త పుంతలు తొక్కినట్లు కనిపిస్తోందని మేధావులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ దేశభక్తి భిన్నంగా ఉందని కామెంట్ చేస్తున్నారు. ఇలాంటి హింసాత్మక దేశభక్తి ప్రమాదమేనని మేధావులు తలలు బద్దలు కొట్టుకుంటున్నా కూడా మన నేతలు ఓట్ల కోసం గడ్డి కరుస్తూనే ఉన్నారు. ఇప్పుడు భగత్ సింగ్ పేరుతో ఏకంగా పార్లమెంటు మీదనే దాడికి దిగారు మూర్ఖులు. అయితే ప్రతిపక్షాలు మాత్రం పార్లమెంటుపై దాడి ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే, ముందు హోంమంత్రి అమిత్ షా సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నాయి. మరోవైపు ప్రధాని బయట మాట్లాడుతున్నారు కానీ సభకు సమాధానం ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే వరుసగా ప్రతిపక్ష సభలను సస్పెండ్ చేస్తూనే ఉంది సర్కారు. మరోవైపు తాము ప్రత్యేక విచారణ కమిటీ వేశామని స్పీకర్ ఓం బిర్లా ప్రకటించారు. సభ్యులు సభ సజావుగా నడిచేందుకు సహకరించాలని కోరుతున్నారు. అయితే భద్రతకు స్పీకర్కు సంబంధం లేదు. మరి స్పీకర్ను ఎందుకు వివాదంలోకి లాగుతున్నారు? పార్లమెంటు భద్రతా వైఫల్యం, ప్రభుత్వం చేతకానితనం, వాళ్ళు సమాధానం చెప్పాలన్నారు. మరోవైపు ఈ దాడి యువతలోని నిరాశ, నిస్పృహల నుంచి పుట్టిన కోపమని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అన్నారు. పెరుగుతున్న ధరలు, అణిచివేత, మణిపూర్ వివాదం, నిరుద్యోగం ఇలా మోడీ సర్కారు పాలనకు వ్యతిరేకంగా నిరసనలో భాగంగా జరిగిన దాడి అంటూ ఫైర్ అయ్యారు. అయితే ప్రధాని మాత్రం దీనిని రాజకీయం చేయొద్దని, ఖచ్చితంగా ఇది భద్రతా వైఫల్యమే, చర్యలు చేపట్టామంటున్నారు. కానీ ప్రతిపక్షాలకు అధికార పక్షానికి మధ్య గొడవ మాత్రం తగ్గడం లేదు. ప్రశ్నిస్తే తమను సస్పెండ్ చేస్తున్నారు. కానీ దాడికి కారణమైన వ్యక్తులకు పాసులు ఇచ్చింది బీజేపీ నేత. అతనిపై చర్యలేవి? కేవలం తప్పుదారి పట్టించేందుకు ఇలా కుట్ర పన్నుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి విపక్షాలు. ఇంత పెద్ద దాడిని తక్కువ చేసి చూపించేందుకు, తమ తప్పు లేదని కప్పిపుచ్చుకునేందుకు పార్లమెంటు నడుపుతున్నారు. కానీ బాధ్యతాయుతంగా ఉండడం లేదనేది ప్రతిపక్షాల మాట. ఇలా రెండు పక్షాలు దుమ్మెత్తి పోసుకుంటున్నాయి. మరోవైపు ఎన్ఐఏ దుండగులు ధ్వంసం చేసిన ఫోన్లను రాజస్థాన్లో కనుగొన్నారు. దేశంలోని ఇరవై చోట్లకు పైగా సోదాలు చేస్తూ విచారణ ముమ్మరం చేశారు. మొత్తానికి పార్లమెంటుపై దాడికి భగత్ సింగ్ కి ఇలా లింక్ ఉందన్నమాట. మరి ఇలా ఇంకా ఎంతమంది ఉన్నారో, ఏం జరుగుతుందో? పార్లమెంటుపై దాడిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.